హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా వరి పొలానికి మొదటి దఫా ఎరువులు అనేది వేస్తున్నాము. ఆగస్టు 2వ తేదీన మేము నాటు వేసాము. ప్రజెంట్ వచ్చేసి ఈరోజు వచ్చేసి ఆగస్టు 12, 10 రోజులు అవుతుంది నాటు వేసి. మేము వేసిన వెరైటీ వచ్చేసి Bpt5204. ఎకరాకు వచ్చేసి 2 బస్తాల డిఏపిను, అర బస్తా యూరియా అనేది వేస్తున్నాము. డిఏపిలో వచ్చేసి 18% నైట్రోజన్ ఉంటుంది, అట్లే 46% ఫాస్ఫరస్. అలాగే యూరియాలో కూడా 46% ఫాస్ఫరస్ ఉంటుంది. సో డిఏపిలో కూడా నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మేము యూరియాని కొంచెం తక్కువ వేసుకుంటున్నాము. దీనితో పాటు బేయర్ వాళ్ళది Council Active select post emergency herbicide అనేది మిక్స్ చేసుకుంటున్నాం. దీంతో పాటు కాంప్లెక్స్ ఎరువులతో ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో ఈ గడ్డి మందు అనేది మిక్స్ చేసుకోవటం వల్ల పొలం మొత్తం స్ప్రెడ్ అవడానికి ఈజీగా ఉంటుంది. ఈ కౌన్సిల్ యాక్టివ్ చిమ్ముకోవటం వల్ల దాదాపు మన 20 డేస్ దాకా కొంచెం గడ్డి అనేది మొలవదు. దీనితో పాటు నాట్లు వేసి 10 డేస్ అవటంతో రూట్ డెవలప్మెంట్ కోసం మేము వెలగ్ర వాళ్ళది హైరో మైప్లస్ అనేది ఎకరాకు 4 కేజీ చొప్పున చిమ్ముకుంటున్నాము. దీన్ని గత 2 ఇయర్స్ నుంచి గడ్డి మందు కౌన్సిల్ యాక్ట్ వాడుతున్నాము. అలాగే రూట్ డెవలప్మెంట్ హైరో మైప్లస్ అనేది వాడుతున్నాము మొదటి దఫాలో మేము.